Vizianagaram జిల్లా వంగర తహసీల్దార్ మద్యం సేవించి విధులకు హాజరైన ఘటన ప్రస్తుతం కలకలం రేపింది. మద్యం సేవించి తహసీల్దార్ హరి రమణరావు కార్యాలయంలోనే నిద్రించాడు. సిబ్బంది చెప్పి గదికి తాళాలు కూడా వేయించినట్టు తెలుస్తోంది. ఇక పనుల నిమిత్తం కార్యాలయానికి వచ్చినటువంటి ప్రజలకు తహసీల్దార్ కనిపించకపోవడంతో ఆరా తీశారు. అధికారి ఇంకా ఎందుకు రాలేదని నిలదీయగా కార్యాలయం కిటికీలో నుంచి మద్యం సేవించి పడుకున్నట్లు కనిపించింది. దీంతో తాళాలు తీయించి నిద్రలేపగా తూలుతూనే కుర్చీలో కూర్చున్నాడు. ఇక చాలా రోజులుగా ఇదే తీరులో వ్యవహరిస్తున్నట్లు తెలియడంతో ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసి చర్యలు తీసుకుంటామని ఆర్డీఓ తెలిపినట్లు సమాచారం.
ఎందుకు తాగారు సార్? డ్యూటీలో ఉన్నప్పుడు ఎందుకు పడుకున్నారు? ఎందుకు తాగారు?
ఏం తాగడం ఏంటండి?
అదే ఎందుకు తాగారు చెప్పండి.
తాగలే.
మా దగ్గర ఉన్నాయి ఆధారాలు.
మీ ఇష్టం మరి, మీ ఇష్టం, మీ ఇష్టం
మీరు పడుకుని దేనికి పడుకున్నారు?
సార్. రెస్ట్ అవసరం సార్ మనిషికి.
అవును, ఎంతసేపు పడుకుంటారు?
మనిషి అన్నాడు రెస్ట్ అవసరం ఏముంది దానికి ఏంటని చెప్పండి.
బయట పోనీ రెస్ట్ అవసరం, బయట తాళం వేసి ఎందుకు ఉంచారు మీ సిబ్బంది?
వాళ్ళు ఎందుకు ఉంచారు నాకు తెలియదు మరి. వాళ్ళు తాళం వేశారు మామూలుగా, ఎందుకంటే సార్ పడుకున్నారు కాబట్టి తాళం వేసి ఉంటుంది. దానికి మీరు అనవసరం అనవసరంగా ఏం తెలుసు పెట్టండి.
అంటే మిమ్మల్ని లోపల పెట్టి బయట తాళం వేసుకోవచ్చు.
విజయనగరం జిల్లా వంగర తహసీల్దార్ మద్యం సేవించి విధులకు హాజరైన ఘటన ప్రస్తుతం కలకలం రేపింది. మద్యం సేవించి తహసీల్దార్ హరిరమణరావు కార్యాలయంలో నిద్రించాడు. ప్రస్తుతం ఇది అక్కడ క్వశ్చన్ చేస్తున్నారు. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా దీనిపై పూర్తి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి శ్రీరామూర్తి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. శ్రీరామూర్తి,
చెప్పొచ్చు, చాలా సంచలనమైన ఘటన కూడా పేర్కొనవచ్చు. ఇది విజయనగరం జిల్లాలో వంగర ఈ తహసీల్దార్ కార్యాలయంలో ఈ ఘటన చేరుకుంది. ఇక్కడ ఏదైతే తహసీల్దార్ ఉన్నారో ఈ నారాయణ, ఎవరైతే హరి రమణారావు ఈ తహసీల్దార్ గారు చూసినట్లయితే ఆయన ప్రజలకి సేవలు అందించాల్సిన పోయి అదే కార్యాలయంలో తప్పతాగి పడిపోయి ఆ తర్వాత చాలా అంటే ఎవరు వచ్చినా సరే ఆయన క్షేత్రంలో పనిచేస్తున్నట్టుగా కూడా చెప్పమని తలుపులు కూడా వేసి లోపల నేల మీద పడుకున్న పరిస్థితి చూస్తున్నాం. ఈ రకంగా తహసీల్దార్ కార్యాలయంలో ఒక తహసీల్దారి స్థాయి అంటే ఆ మండల స్థాయిలో అతనే ఉన్నతాధికారి, అలాంటి ఉన్నతాధికారి ఆ మండల స్థాయిలో ఈ విధంగా ప్రవర్తించడం పట్ల ప్రజలందరూ కూడా ముక్కున వేలేసుకుంటున్న పరిస్థితి ఉంది. అంటే చాలా చాలా మంది ఇక్కడ తహసీల్దార్ అవసరాల కోసం తహసీల్దార్తో పనులు చేయించుకోవడం కోసం ఆఫీసుకి వచ్చిన పరిస్థితి ఉంది. అయితే ఎవరు అక్కడ ఉన్న విఆర్ఏ ఇక్కడ లేరు. ఇప్పుడు ప్రస్తుతం గ్రామాల్లో తిరుగుతున్నారు, ఆఫీసులు లేరని చెప్పేసి చెప్పి కూడా వెనక్కి పంపించిన పరిస్థితి ఉంది. ఈ విచిత్రమైన పరిస్థితుల్లో ఆ తర్వాత చూసినట్లయితే ఆయన తప్పదాగి నేల మీదే ఒక పూలపాన్పులాగా ఆయన పడుకున్న పరిస్థితి ఉంది. ఆ తర్వాత అతి కష్టం మీద లేచి నిలబడ్డానికి ప్రయత్నం చేసినా కానీ ఆయన నిలబడలేని పరిస్థితి. ఈ నేపథ్యంలో ఒక విఆర్ఐ వచ్చి ఆయన లేపి ఆయన్ని అక్కడి నుంచి తీసుకెళ్లిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఆ మీడియా ఇక్కడికి రావడం, అలాగే కొంతమంది స్థానికులు ప్రజలు కూడా వచ్చి ఇది ఆయన్ని ఏంటి పరిస్థితి ఆరా తీసేటప్పటికి అక్కడి నుంచి పలాయనం చిత్తగించిన పరిస్థితి. అయితే ఆయన లేరని చెప్పడానికి ముందు అక్కడ ఉన్న ఏదైతే స్టాఫ్ ఉన్నారో వీరందరూ కూడా బొకాయించడానికి ప్రయత్నం చేశారు. అయితే ఇక్కడ వంగర తహసీల్దార్ కార్యాలయంలో ఇలాంటి పరిస్థితులు ఈ రోజు కొత్త కాదు, గత నుంచి కూడా.
ఉన్నతాధికారులకి ఈ సంఘటన పట్ల ఇప్పటికే ఫిర్యాదులు అందాయి. ఇతని మీద ఏదైతే హరిరమణ మీద చర్యలు తీసుకోవడం కూడా జిల్లా కలెక్టర్ ఇప్పటికే ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తుంది. ఇతని మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోవడానికి ఇక్కడ ఇప్పటికే చర్యలు సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. ఏదైనా ఈ ఘటన చూసినట్లయితే రాష్ట్రంలోనే ఒక చర్చనీయాంశంగా మారింది, ఒక సంచలనంగా మారింది. ఒక మండల స్థాయిలో అధికారి ప్రజలకి అందుబాటులో ఉండి ప్రభుత్వం అమలు చేస్తున్న అనేక పథకాలకి ఆయన ముందుండి అక్కడ అమలు చేస్తున్న నేపథ్యంలో ఇలాంటి పరిణామాలకి దారితీయటం, ఒక తహసీల్దార్ కార్యాలయాన్ని ఒక ఏదైతే ఒక బార్ కింద మార్చేస్తారా అని చెప్పేసి కూడా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దీని మీద జిల్లా కలెక్టర్ కూడా ఇక్కడ స్పందించి చర్యలు తీసుకోవడానికి కూడా సిద్ధమైనట్టు తెలుస్తుంది. మరి చూడాలి ప్రభుత్వం ఏ విధంగా ఇక్కడ ఈ తహసీల్దార్ హరి రమణారావు మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూడాలి. Chandu.
Right Sriramurthy, thank you.
బయట పోనీ రెస్ట్ అవసరం, బయట తాళం వేసి ఎందుకు ఉంచారు మీ సిబ్బంది?
వాళ్ళు ఎందుకు ఉంచారు నాకు తెలియదు మరి. వాళ్ళు తాళం వేశారు మామూలుగా, ఎందుకంటే సార్ పడుకున్నారు కాబట్టి తాళం వేసి ఉంటారు. దానికి మీరు
అంటే మిమ్మల్ని లోపల పెట్టి బయట తాళం వేసుకోవచ్చు.
అనవసరంగా ఎందుకు ఏం తెలుసు పెట్టండి సార్.
చెప్పండి సార్, మిమ్మల్ని బయట లోపల పెట్టి తాళం వేసుకోవచ్చు.
ఆపండి,
ఇప్పుడే కదా సార్, ప్రతిరోజు 2 రోజులకు ఒకసారి ఇదే పరిస్థితి అని చెప్పేసి కొంతమంది స్థానికులు కూడా ఆగ్రహిస్తున్నారు.
అంత లేదు. <laughs> వీళ్ళందరూ తెలుసు కదా, వీళ్ళు తెలియదు, జార్జి తెలియదు.